అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం పంచాయతీ కార్యదర్శులపై అదనపు పని భారాన్ని, బాధ్యతలను అప్పజెప్పి మానసికంగా తీవ్ర ఒత్తిళ్లకు గురి చేస్తున్నదని, అధికారులను ఇవ్వకుండానే బాధ్యుల్ని చేస్తూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని పంచాయతీ కార్యదర్శులు ఆవేదన వ్యక్తం చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సమస్యలను పరిష్కారం చేయాలని కోరుతూ పంచాయతీ కార్యదర్శులు జేఏసీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని నంద్యాల డిఎల్పిఓ రాంబాబుకు అందజేశారు. అనంతరం పంచాయతీ కార్యదర్శులు మీడియాతో మాట్లాడుతూ పంచాయతీరాజ్ శాఖలో గ్రామాభివృద్ధి కొరకు పంచాయతీ కార్యదర్శులు నిరంతరం శ్రమిస్తున్నారని అన్నారు. అయితే తమకు అప్పచెప్పిన బాధ్యతలే కాక సచివాలయాలకు సంబంధించి వారు నిర్వహిస్తున్న వివిధ శాఖల బాధ్యతలను పంచాయతీ కార్యదర్శులకు అప్పచెప్పి బాధ్యులుగా చేసి మానసికంగా పని ఒత్తిడికి గురి చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామీణ స్థాయిలో గ్రామ అభివృద్ధికి నిరంతరం తాము పనిచేస్తున్నామని, అయితే ఆయా గ్రామాలలో పారిశుద్ధ్య నిర్వహణ తదితర పనులను నిర్వర్తించేందుకు నిధుల కొరత ఉన్నదని, అలాగే పారిశుద్ధ్య నిర్వహణలో పనిచేస్తున్న కార్మికులకు జీతాలు ఇవ్వకపోవడంతో వారు విధులకు రావడం లేదని, తద్వారా గ్రామంలో పారిశుద్ధ్య సమస్య నెలకొన్నదని అన్నారు. తాము ప్రజా ఆరోగ్యం, ప్రజా శ్రేయస్సుకై పనిచేస్తున్నామని, అయితే తమపై అదనపు పని భారాన్ని ఉంచి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. పంచాయతీ కార్యదర్శులను పైస్థాయి అధికారులు అవమాననీయంగా తిడుతున్నారని, దోషులుగా చేస్తున్నారని, ఇది సరికాదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీ కార్యదర్శులపై నమ్మకం లేదన్నట్లుగా వ్యవహరిస్తున్నారని, ఇది ఏమాత్రం సరికాదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి, ప్రజలకు తాము ఎల్లవేళలా తమ వంతు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తున్నామని, అయితే తమపై అదనపు పనిభారం ఒత్తిడితో తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. పంచాయతీరాజ్ కార్యదర్శులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నా పేరు ఎస్ వెంకటరమణయ్య, పంచాయతీ కార్యదర్శి. ఈరోజు నంద్యాల జిల్లా పంచాయతీ కార్యదర్శుల జేఏసీ అధ్యక్షతన మేము ఈ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మా సమస్యలపైన, అలాగే గ్రామ పంచాయతీ పరిపాలనలో ఏ విధమైనటువంటి సమస్యలు పంచాయతీ కార్యదర్శులు ఫేస్ చేస్తున్నారో వాటిపైన రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రావడం జరిగింది. సచివాలయ వ్యవస్థ పైన మాకు అది కూడా ఒక పెద్ద పని భారం, పూర్తి స్థాయి అధికారాలు లేని డిడిఓ బాధ్యతలు ఇచ్చారు మాకు. కాబట్టి మేము కూడా పూర్తి స్థాయి బాధ్యతలు ఉంటే వాళ్ళపైన అజమాయిషీ ఏదైనా చెప్పి చేయించుకోగలుగుతాము. కానీ మాకు ఎటువంటి అధికారము లేదు. కేవలం జీతాలు పెట్టడమే మా విధిగా అయిపోయింది. ముఖ్యంగా శానిటేషన్ సమస్య అనేది ఎవ్రీడే ప్రతిరోజు ఎంత చేసినా అక్కడ ఉంటూనే ఉంటుంది. కాబట్టి వాళ్ళకి క్లాప్ మిత్రాలకి ప్రతి నెల ఈ పెన్షన్దారులకి ఎలాగా ఉదయం 6 గంటలకు పోయి లేచిపోయి మేము ఎలాగా పెన్షన్ చెల్లిస్తున్నామో ఆ విధంగా కనీసం 1-2 తారీఖుల్లోనైనా వాళ్ళకి జీతం గవర్నమెంటే నేరుగా వేసే విధంగా కానీ ప్రభుత్వము లేదా పంచాయతీ కార్యదర్శుల ద్వారా గత ప్రభుత్వంలో వాలంటీర్స్కి ఏ విధంగా జీతాలు చెల్లించేవారమో ఆ విధంగా పెట్టే ఫెసిలిటీ కానీ కల్పించినట్లయితే గ్రామాల్లో శానిటేషన్ పరమైన ఇబ్బందులు లేకోకుండా చేయగలుగుతాము. ఈ రోజు ఆందోళన చేయడానికి కారణము, మేము ఎంత పని చేసినా కూడా పంచాయతీ సెక్రటరీకి ఒక మంచి గుర్తింపు లేదు. పంచాయతీ సెక్రటరీని అమానవీయంగా తిడతా ఉన్నారు, చాలా అతి దారుణంగా తిడతా ఉన్నారు. అసలు ఒక ఎంప్లాయీ కాదు కదా, ఒక ఏదో దోషిగా అన్నట్లు మాట్లాడుతూ ఉన్నారు ప్రభుత్వ పెద్ద అధికారులు. మరి వాళ్ళు గమనించుకోవాలి, మేము ఎంత కష్టం చేస్తున్నాము అనే విషయాన్ని గమనించుకోవాలి. గమనించుకొని ప్రభుత్వానికి మా ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవాలి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే పంచాయతీ కార్యదర్శి ఫీల్డ్ లెవెల్లో ఉద్యోగం చేస్తాడు కాబట్టి తను ఫీడ్బ్యాక్ పైన అధికారులు, ఉన్నతాధికారులు ఖచ్చితంగా తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాము. ఇది
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మీ ద్వారా మేము ఈరోజు మా నంద్యాల జిల్లాలో పంచాయతీ కార్యదర్శులు, ఎస్పెషల్లీ మహిళా పంచాయతీ కార్యదర్శులు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్యలను తెలియజేయాలని అనుకుంటున్నాము. ఉదయం 6 గంటల నుంచే మేము సాయంత్రం 6 గంటల వరకు డ్యూటీ చేయాలి అంటే ఇంట్లో కుటుంబ సమస్యలు, తర్వాత వృద్ధాప్యులైన తల్లిదండ్రులు, సపోజ్ ఎస్పెషల్లీ నేను చెప్తున్నాను సార్, నేను ఒక క్యాన్సర్ పేషెంట్ ని. కేవలం నాకు క్యాన్సర్ ట్రీట్మెంట్ అయ్యి 8 నెలలు మాత్రమే అయ్యింది. ఉదయం 6 గంటలకే వెళ్ళి కనీసం మేము టిఫిన్ అది కూడా లేకోకుండా మధ్యాహ్నం కూడా ఇంటికి వెళ్ళలేకోకుండా అక్కడే ఉన్న పరిస్థితులు కూడా ఉన్నాయి సార్. మేము తర్వాత సచివాలయ కార్యదర్శులు మిగతా స్టాఫ్ లో కూడా ఏ సర్వే చేయకోకుండా కూడా కేవలం పంచాయతీ కార్యదర్శి పైననే ఎటువంటి సర్వేకైనా పంచాయతీ కార్యదర్శినే బాధ్యతలుగా చేస్తున్నారు. లేడీస్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి సార్. మొన్న గోస్పాడు మండలంలో కూడా ఒక మేడం ఈ ప్రెజర్ వల్లనే యాక్సిడెంట్ లో చనిపోయారు. చాలా బాధాకరం సార్. చిన్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు చూడండి సార్, ఇక్కడ ఉదయం 6 గంటల నుంచి ఈఎంఐ కూడా సాయంత్రం 6 గంటల వరకు అంటే చిన్న పిల్లలతో వేసుకుని ఏ విధంగా మేము డ్యూటీలు చేయాలి? రోజుకు లేబర్ యాక్ట్ ప్రకారం కూడా 8 గంటలు కదా సార్ వర్క్ చేయాలి సార్. 24/7 చేస్తున్నట్టుంది సార్. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ 8:30కు, 9:30కు, 10 గంటలకు కూడా మెసేజ్లు పెట్టి రెస్పాండ్ అవ్వలేదు, చూడలేదు అంటే సార్ మేము కూడా మనుషులమని ఫస్ట్ గుర్తించండి ప్లీజ్. పంచాయతీ సెక్రటరీలు అందరూ కూడా మనుషులే సార్. మేము కూడా ప్రజల్లో మేము భాగమే, ప్రభుత్వంలో మేము భాగమే సార్. అసలు ఏ శాఖకు లేని ఐవీఆర్ఎస్ కాల్స్ మాకే ఎందుకు? దయచేసి ఐవీఆర్ఎస్ కాల్స్ గురించి మీరు ఒకసారి ప్రభుత్వానికి మేము విన్నవించుకోవడం ఏమిటంటే, కేవలం పంచాయతీరాజ్ శాఖకే ఎందుకు ఐవీఆర్ఎస్ కాల్స్ పెట్టారు? ఉప ముఖ్యమంత్రి గారు మాకు పంచాయతీరాజ్ శాఖకు ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మరి ఆయనకు మా మీద నమ్మకం లేదా? ఏ రకంగా మాకు ఇది పెట్టారు? మాకు ఇది దీని మీద మాకు ఒక క్లారిటీ రావాలి సార్. మిగతా శాఖలకి ఏమీ లేదు.
సెక్రటరీ, జిల్లాలోని పంచాయతీ సెక్రటరీలు అందరూ ఈరోజు 4 గంటలకు కలెక్టర్ మేడం గారిని కలిసామని కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. సో కలెక్టర్ మేడం ఏదో అనివార్య కారణాల వల్ల ఏదో వేరే పని మీద వీళ్ళని కలవలేకపోయింది. వాళ్ళ తరపు నుంచి మా డిపిఓ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను ఆళ్లగడ్డ నుంచి ఇక్కడికి వచ్చి వీళ్ళ రిప్రజెంటేషన్ తీసుకున్నాం. వీళ్ళ యొక్క సమస్య ఏదైనా ఉంటే అది మాట్లాడడం జరిగింది. డిపిఓ మేడం కూడా ఫోన్ కాల్ మాట్లాడినారు, వాయిస్ కాల్ మాట్లాడినారు, కాల్ అనేది అందరికీ వినిపించడం జరిగింది స్పీకర్ పెట్టి. అదేవిధంగా కలెక్టర్ మేడం కూడా కాల్ మాట్లాడినారు. ఆ మాటలు కూడా అందరికీ పంచాయత్ సెక్రటరీ అందరికీ చెప్పడం జరిగింది, వినిపించడం జరిగింది. పంచాయత్ సెక్రటరీల యొక్క బాధలు ఏవైతే ఉంటాయో, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏముంటాయో మేడం చెప్పడం జరిగింది. మేడం వాటిని కూలంకుషంగా విని జరగబోయే సిఎస్ మీటింగ్లో దాన్ని చర్చించి పై సీఎం దృష్టికి కానీ సిఎస్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది.
మీ పేరు సార్?
నా పేరు రాంబాబు, డిఎల్పి, నంద్యాల డిఎల్పి.